శుభోదయం అందరికీ. తెలంగాణ రాష్ట్రం లోపల ఉపాధ్యాయ బదిలీలు, పదోన్నతులు అనేటివి రోజు రోజుకి మరీ చులకనైపోతున్నాయి. ఒకప్పుడు టీచర్ కొలువు ఎక్కాలంటే ఐఏఎస్, ఐపీఎస్ల కంటే ఎక్కువ చదవాలి అని అనుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎట్లా మారిందంటే, టీచర్ల బదిలీలు అంటే ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీలు అనుకున్నారా అంత ఈజీగా జరగడానికి అని అనుకోవాల్సిన పరిస్థితులు ఇప్పుడు ఏర్పడ్డాయి. ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా బదిలీలు, పదోన్నతుల ప్రక్రియలో ఎలాంటి మార్పు కనిపిస్తలేదు. యాడేసిన గొంగడి ఆడనే ఉన్నది. ఒక అడుగు ముంగలకేస్తే రెండు అడుగులు వెనకకేస్తున్నట్లు అవుతున్నది. ఎందుకు ఈ విధంగా జరుగుతున్నది? 317 GO అమలప్పుడు కూడా ఈ విధంగా జరగలేదు, చకచకా జరిగిపోయింది. ఎంతోమంది తమ యొక్క స్థానికతను కోల్పోయినప్పటికీ కూడా అది ఎలాంటి ఆటంకాలు లేకుండా జరిగింది. కానీ ఇప్పుడు ఈ బదిలీలు, పదోన్నతులు అనేటివి జరుగుతూనే ఉన్నాయి, సాగుతూనే ఉన్నాయి. పబ్లిక్లో మొత్తానికి ఒక చులకన భావం ఏర్పడుతున్నది. ఉపాధ్యాయులు అంటే వీళ్ళు ఇంతే, ఉపాధ్యాయ బదిలీలు, ప్రమోషన్లు అంటే అదొక పెద్ద ఒడవని ముచ్చట అనేలాగా తయారైంది. ఈ సీనియర్ ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఒక్కసారి తమ మనసాక్షి ద్వారా ఆలోచన చేసి ఇలాంటి ఆటంకాలు లేకుండా ఈ ప్రక్రియని ముందుకు తీసుకువెళ్ళేందుకు కృషి చేయాలని చెప్పేసి తెలంగాణ తొలితరం ఉద్యోగుల సమైక్య తరపున, TTUS తరపున నేను అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. పరిస్థితిని అర్థం చేసుకోండి. ఏ విధంగా రెండు అడుగులు వెనకకేసి ఒక అడుగు ముంగలకేస్తే యాడికి పోతుంది? యాడికి పోకుండా ఈయనే ఉంటుంది. ఎన్ని రోజులు ఇట్లే ఉంటారు? ఎన్ని రోజులు ఈ విధంగానే చేస్తారు? ఒక్కసారి ఆలోచన చేయండి, మనస్ఫూర్తిగా ఆలోచన చేయండి. మీకు సాధ్యాసాధ్యాలు తెలుస్తాయి. దయచేసి ఇవన్నీ ఆలోచన చేయాలని చెప్పేసి TTUS తరపున మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. జై హింద్.